పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు అన్ని సెక్టార్స్, అన్ని ఇండిసెస్ డీప్ నెగటివ్గా అయితే క్లోజ్ అయినాయి. దానికి గల కొన్ని కారణాలు అనేది ఉన్నాయి, మనం దాని గురించి డిస్కస్ చేద్దాం. అయితే సెక్టార్స్లో డిఫెన్స్, రియాలిటీ, పిఎస్యు బ్యాంక్ ఏకంగా త్రీ పర్సెంట్ పైన నెగిటివ్గా క్లోజ్ అయినాయి. సో ఇంత పెద్ద మొత్తంలో ఒకటే రోజులో ఈ మధ్య క్లోజ్ అవ్వటం ఈరోజు అనమాట. ఇక IT sector, fin Nifty, నిఫ్టీలో కూడా ఈరోజు సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించింది. విశేషం ఏంటంటే ఏ ఒక్క సెక్టార్ కూడా గ్రీన్లో అయితే కనిపించలేదు. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో Bharat Electronics Limited, J S W Steel, IndusInd Bank, Hero Motor Corp అనేది ఏకంగా త్రీ టు ఫైవ్ పర్సెంట్ అనేది నెగిటివ్లో క్లోజ్ అవ్వగా, టెక్ మహీంద్రా, విప్రో అనేది మైల్డ్ గెయిన్స్తో అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద నిఫ్టీ ఫిఫ్టీ దాంట్లో ఉన్న స్టాక్స్ క్లోజ్ అయిన విధానంలో వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఈరోజు సెన్సెక్స్ సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ దాకా నెగిటివ్లో క్లోజ్ అవ్వగా, నిఫ్టీ ఏంటంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ ఒక ఇంపార్టెంట్ కీ లెవెల్ అనమాట, దాని కింద అయితే క్లోజ్ అయింది. అయితే దీనికి గల కారణాలు ఏంటి అంటే నెక్స్ట్ ఏంటంటే మనకి ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది ఉంది. సో ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందో అని చెప్పేసి కొద్దిగా కాషియస్గా అలర్ట్గా ఉన్నారు. అందుకని కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసినట్టు తెలుస్తుంది. దానివల్ల సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. రెండోది వచ్చేసరికి small and mid cap companies ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా సెల్లింగ్ అనేది జరిగింది. ఎందుకంటే రీసెంట్గా క్వార్టర్లీ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిన చాలా కంపెనీలు, బట్ ఆశించినంత ఫలితాలు రాలేదు. At the same time higher వాల్యుయేషన్స్లో చాలా కంపెనీలు అనేది ట్రేడ్ అవుతూ ఉన్నాయన్నమాట. అది కూడా ఒక రీజను. ఇక ఎఫ్ఐఎస్ అయితే కంటిన్యూస్గా ఇండియా నుంచి ఎగ్జిట్ అయిపోతూ ఉన్నారు. దీనివల్ల కూడా ఇండియన్ మార్కెట్స్లో కొద్దిగా నెగటివ్ సెంటిమెంట్ అనేది క్రియేట్ అయింది. ఇక దానికి తోడుగా రూపీ విలువ కూడా పడిపోతూ పతనమైతూ వస్తూ ఉంది. డాలర్ విలువ ఏమంటో టాప్గా వెళ్ళిపోతుంది. సో ఈరోజు ఒక dollar is equal to ninety rupees పైన ట్రేడ్ అయిందనమాట. వీక్ రూపీ వల్ల కూడా ప్రస్తుతం ఏంటంటే సెల్లింగ్ ప్రెషర్ అనేది ఉంది. ఇక క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ కూడా కొద్దిగా రైజ్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇండియా లాంటి కంట్రీస్ ఏంటంటే sixty five percent crude oil అనేది వేరే కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం. క్రూడ్ ఆయిల్ పెరిగిందనుకోండి, డెఫినెట్గా బ్రాడర్గా ఎకానమీ అనేది స్లో అయ్యే అవకాశం ఉంది, లేదా మార్జిన్స్ అనేది తగ్గే అవకాశం ఉంది. At the same time India VIX కూడా రైజ్ అయింది. అఫ్ కోర్స్ ఏంటంటే వోల్టాలిటీ పెరగడం వల్ల ఇండియా విక్స్ రైజ్ అయింది. సో ఈ కారణాల వల్ల ఇండియన్ మార్కెట్స్లో ఈరోజు సెల్లింగ్ ప్రెషర్ అనేది కలిగింది. సో ఇక ఇండిగో విషయానికి వచ్చేసరికి ఈరోజు స్టాక్ అనేది టెన్ పర్సెంట్ దాకా నెగిటివ్గా ట్రేడ్ అయింది. అయితే చాలా మంది బ్రోకరేజ్ సంస్థలు ఏంటంటే రేట్ కటింగ్ అనేది కూడా చేశాయన్నమాట. అంటే టార్గెట్ ప్రైస్ అనేది తగ్గించాయి. ఎప్పుడైతే Directorate General of Civil Aviation D G C A ఉంది కదా, వాళ్ళు కొన్ని కండిషన్స్ అనేది పెట్టారనమాట. అంటే ముఖ్యంగా క్రూ మెంబర్స్కి కొంత రెస్ట్ కావాలని చెప్పేసి, బట్ ఈ యొక్క అడ్జస్ట్మెంట్ అనేది చేయలేక చాలా ఫ్లైట్స్ అనేది క్యాన్సిలేషన్ చేయడం జరిగింది. ఎనీహౌ ప్రస్తుతానికి చాలా ఫ్లైట్స్ క్యాన్సిల్ అవ్వడం అండ్ సో చాలామంది ప్యాసింజర్స్ అయితే ప్రస్తుతానికి సఫర్ అవుతూ ఉన్నారు. సో ఎందుకంటే ఈ యొక్క అన్ఎక్స్పెక్టెడ్ క్యాన్సిలేషన్స్ వల్ల.
సో ఎనీహౌ ప్రస్తుతానికి డీజీసీఏ ప్రోబింగ్ అనేది చేస్తూ ఉంది, అసలు ఎగ్జాక్ట్గా ఏంటి రూట్ కాజ్ అనేది. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. ప్రస్తుతానికి అయితే స్టాక్ అండర్ ప్రెషర్లో ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు స్మాల్ మిడ్ క్యాప్ షేర్స్ అయితే ఈరోజు టంబుల్ అయిపోయాయి, చాలా వాటికి సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయినాయి. ముఖ్యంగా కెయిన్స్ టెక్నాలజీస్లోనేమో కొద్దిగా నెగిటివ్ న్యూస్ ఉంది. ఓకే, దాని తర్వాత గోద్రేజ్ ప్రాపర్టీస్ ఈ యొక్క ఏది రియల్ ఎస్టేట్కి సంబంధించిన స్టాక్స్ అనేది ఈరోజు సిగ్నిఫికెంట్గా డ్రాప్ అవడం జరిగింది. సో ఇండియాలో రీసెంట్గా ఏంటంటే గోల్డ్ అనేది ఒక హైప్ అనేది క్రియేట్ అయింది. అయితే గోల్డ్లో డైరెక్ట్గా కాకుండా కొంతమంది ఈటీఎఫ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ ఉంటాయి కదా, దాని ద్వారా ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటారు కొద్ది కొద్ది అమౌంట్స్ అనేది. అయితే ఈ యొక్క ఇన్ఫ్లో అనేది నవంబర్లో చూసుకున్నట్లయితే ఏకంగా మంత్ ఆన్ మంత్ కంపారిజన్లో ఫిఫ్టీ పర్సెంట్ పైన డ్రాప్ అయిందనమాట. అంటే అప్పుడున్నంత జోష్ అనేది ఇప్పుడు లేదనమాట. ఎనీహౌ ప్రస్తుతం ఏంటంటే ఈ యొక్క ఇన్ఫ్లో అనేది తగ్గటం అనేది డెఫినెట్గా ఒక కన్సర్న్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు లాంగ్ టర్మ్లో. ఇండిగో షేర్స్ అనేది ఒక పక్క కిందకు వెళ్ళిపోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే దాని యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ కొన్ని స్టాక్స్కి అడ్వాంటేజ్ అయింది, ముఖ్యంగా స్పైస్ జెట్ షేర్స్కి. సో ఈరోజు ఫోర్టీన్ పర్సెంట్ దాకా పెరిగింది. ఓకే, ఎనీహౌ రూల్స్ అనేది అందరికీ సేమ్గా ఉంటాయి. బట్ ఇవేంటంటే చిన్న చిన్న కంపెనీలు అనమాట, ఈజీగా అడాప్ట్ చేసుకోగలిగాయి. బట్ ఇండిగో వచ్చేసరికి వాటిని అడాప్ట్ చేసుకోవడంలో ఫెయిల్ అయింది. అందుకని దాని యొక్క స్టాక్ అనేది టంబుల్ అయిపోయింది. వీటి స్టాక్స్ వచ్చేసరికి కొద్దిగా పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. సో ఎనీహౌ ఈ యొక్క రైజ్ అనేది temporary news based. So I P O తర్వాత వన్ మంత్ లాక్ పీరియడ్ ఉంటుందన్నమాట ఇన్స్టిట్యూషన్స్కి. సో ఆ లాక్ పీరియడ్ ఓపెన్ అయిన తర్వాత కొంతమంది ఎగ్జిట్ అయ్యే అవకాశం, వెసులుబాటు అనేది ఉంటుంది. ఈరోజు ఈ యొక్క పర్టికులర్ స్టాక్ వచ్చేసరికి లెన్స్ కార్ట్ త్రీ పర్సెంట్ దాకా నెగిటివ్గా ట్రేడ్ అయింది. ప్రాబ్లీ కొంతమంది ప్రాఫిట్ బుకింగ్ చేసుకుని ఉండొచ్చు. కెయిన్స్ టెక్నాలజీ షేర్స్ వచ్చేసరికి ఇంట్రాడేలో ట్వెల్వ్ పర్సెంట్ నెగిటివ్గా ట్రేడ్ అయింది. దీనికి గల కారణం ఏంటంటే సో కొన్ని ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి రికార్డ్స్లో నుంచి మిస్ అయ్యాయి. సో కొంత సస్పిషియస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది కాబట్టి ఇన్వెస్టర్స్, ట్రేడర్స్ కొద్దిగా కాషియస్గా ఉన్నారు. అందుకని సెల్ ఆఫ్ అనేది జరుగుతూ ఉంది. ఇక నిఫ్టీలో టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది అబ్జర్వ్ చేద్దాం. ఇక స్పాట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు అంటే ఇరవై ఆరు వేల కింద అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఫోర్ ఎయిట్ అనేది చూపిస్తుంది. So based on the open interest market యొక్క సెంటిమెంట్ వచ్చేసరికి వెరీ బేరిష్ అనేది ఇండికేట్ చేస్తుంది. బ్యాంక్ నిఫ్టీ దీని యొక్క స్పాట్ వచ్చేసరికి యాభై తొమ్మిది వేల నూట నలభై ఐదు దగ్గర అప్రాక్సిమేట్గా క్లోజ్ అయింది. ఇక పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఎయిట్ ఎయిట్ అనేది చూపిస్తుంది, ఒకటి కంటే తక్కువగా ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మార్కెట్ యొక్క sentiment based on the open interest bearish అనేది ఇండికేట్ చేస్తుంది. సెన్సెక్స్లో దాని యొక్క స్పాట్ ప్రైస్ ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రఫ్గా ఎనభై ఐదు వేల దగ్గర అయితే క్లోజ్ అయింది ఈరోజు. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఫైవ్ నైన్ అనేది ఇండికేట్ చేస్తుంది. Based on the open interest market యొక్క సెంటిమెంట్ అయితే వెరీ బేరిష్ అనేది ఇండికేట్ చేస్తుంది. సో ఈరోజు నిఫ్టీ కావచ్చు, సెన్సెక్స్ కావచ్చు బేరిష్ కండిషన్లో స్ట్రాంగ్గా ఉన్నాయి. అఫ్కోర్స్ బ్యాంక్ నిఫ్టీ కూడా బేరిష్గా ఉంది, బట్ అగ్రెసివ్ బేరిష్నెస్ అనేది లేదు. ఇక నిఫ్టీలో ప్రస్తుతానికి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట.
ఇరవై ఆరు వేల నూట పద్దెనిమిది వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక బ్యాంక్ నిఫ్టీలో యాభై తొమ్మిది వేల తొంభై ఏడు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు, యాభై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మూడు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సెన్సెక్స్లో ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై ఐదు వేల నాలుగు వందల పదమూడు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక గోల్డ్ అయితే హైలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఒకటి అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సిల్వర్లో ఒక లక్ష ఎనభై ఒక్క వేల నూట యాభై ఏడు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై ఐదు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక క్రూడ్ ఆయిల్లో ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఐదు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల తొంభై దగ్గర మంచి రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది, నాలుగు వందల యాభై మూడు అనేది ఇమీడియట్గా సపోర్ట్ ఉంది. బిట్ కాయిన్లో తొంభై నాలుగు వేల యాభై అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి గ్లోబల్ మార్కెట్స్ కావచ్చు అండ్ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, ఓకే లైక్ కెయిన్స్ కానీ ఇండిగో కానీ ఇటువంటివి ఇండియన్ మార్కెట్స్ని అయితే ప్రస్తుతం డ్రాగ్ చేశాయి. బట్ ఒక ఇంపార్టెంట్ సపోర్ట్స్ దగ్గర అయితే ఉందన్నమాట. అరౌండ్ నిఫ్టీ వచ్చేసరికి ఇరవై ఆరు వేల లెవెల్ దగ్గర క్లోజ్ అయింది అరౌండ్ అనమాట. సో ఆ లెవెల్ దగ్గర ఒకవేళ సస్టైన్ అయ్యి రివర్స్ అయిందంటే వెల్ అండ్ గుడ్. ఆ లెవెల్ని బ్రేక్ చేసుకొని కిందకి ఉందనుకోండి డెఫినెట్గా కొద్దిగా షార్ట్ టర్మ్లో ప్రెషర్ వచ్చే అవకాశం ఉంది. At the same time Fed interest rate decision అనేది కూడా వస్తుంది కాబట్టి చాలామంది ఏంటంటే ఫెడ్ ఎటువంటి డెసిషన్ తీసుకుంటుంది అండ్ వాళ్ళ యొక్క రన్నింగ్ కామెంటరీ ఎలా ఉంటుంది అనేది కూడా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ కొద్దిగా కాషియస్గా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేశారు. సో చూద్దాం ఎటువంటి డెసిషన్స్ ఫెడ్ అనేది తీసుకుంటుంది అనేది వెరీ వెరీ క్రూషియల్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.